పైప్ పెట్టుకో. బకెట్లే. కింద ఉండండి, కిందికి ఇడ్చు. కడుగు, దబ్బ దబ్బ కడుగు. బిస్కెట్లు తెచ్చుకుంటావా? అవి కడిగి బిస్కెట్లు తెచ్చుకో. పాలు కాగబెడతా. గట్టిగా తోమే, గట్టిగా తోము. Smile please. ఇక్కడ చూడు, ఇక్కడ చూడే. నీ యవ్వ, దాంట్లో ఎందుకు పెడుతున్నావు షా? గిన్నెలు కడిగి లోపటి ఇల్లు ఊడ్చు. బయట ఇల్లు ఊడ్చిన, లోపటి ఇల్లు ఊడ్చు. ఇంకా ఊడ్చి బిస్కెట్ తెచ్చుకో. పాలు కాగబెడతా. పైప్ పెట్టుకో. మళ్ళీ ఇవి తోమలే, ఈ రెండు. ఐదు తోమలే. అటు పెట్టు, ఆనే పెట్టు, ఆనే పెట్టు. ఆ రెండు తీసుకో. నీళ్ళు చాలు ఫస్ట్. ఇదో. తోమి కడుక్కొని రా జల్దీ. మంచిగా కడుగు. కడిగి ఆ ఇంట్లో పెట్టి ఆ లోపటి ఇల్లు ఒకటి ఊడ్చు. ఊడ్చి బిస్కెట్లు తెచ్చుకొని ఆ ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి, కాగబెట్టుకొని తాగు. బూస్ట్ అనే ఏమన్నా తెచ్చుకో. సరే. ఓకే. జల్దీ జల్దీ కానీ మనం వంట చేసుకుందాం.